బావా బండి రిపేర్.
అన్నా సెట్ అయిపోయిందే.
రేయ్, మంచిలు తాగొచ్చేలోపు రిపేర్ అయిపోయిందా? నువ్వు మామూలోడు కదురా బాబు. నాని, ఒక డౌట్ అడగనా?
ఏంది? ఆ ఏంది?
ఇప్పుడు ఈ బండి ఇక్కడ ఉంటే ఏంటి, అక్కడ ఉంటే ఏంటి?
అన్నా ఇల్లన్నా.
ఒరే ఏముందిరా అక్కడ?
అంత అందమైన ఇల్లు కనబడుతుంటే ఇంకేం కావాలన్నా? గీడ కూర్చొని పని చేస్తుంటే అసలు పని చేస్తున్నట్టే తెలియదు. ఇల్లంటే గట్లుండాలే. ఆహాహా.
రేయ్ నాని, పేస్ట్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా.
అన్నా
ఇల్లు కొందామనే.
హలో, ఇప్పటికే దగ్గర దగ్గర మా వాడు ఇరవై వేలు దాచాడు తెలుసా?
ఇరవై వేలకి జూబ్లీహిల్స్ కొందామనే.
ఒక ఇల్లు కొందామని.
ఒక గజం కూడా రాదు.
అన్నా ఇల్లు గృహప్రవేశం చేసేటప్పుడు నిన్ను పిలుస్తా, నువ్వు వచ్చి తిని వెళ్దు గాని, సమజైందా? చలా.
బావా అయినా ఆ ఇంట్లో ఏముందిరా?
Hello.
Hi Sheela.
Who's this?
I'm Margaret.
ఓహో, ఎలా ఉన్నావు?
I'm fine. Settle అయిపోయావంట?
All because of my boyfriend.
మన ఫ్రెండ్స్ అందరూ నీ బాయ్ ఫ్రెండ్ గురించి చాలా క్రేజీగా చెప్తున్నారు. ఎలా ఉంటాడు?
ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
చెప్పొచ్చుగా.
He's over six feet tall.
అవునా?
He's very fair. He has a very fit, sexy body.
Wow.
And he's a very successful man.
Honey, where are you?
మా వాడు వచ్చాడు.
Yeah, okay, bye.
Bye bye bye. Good morning baby.
Love you baby.
నమస్తే సార్.
నమస్తే. ఏమయ్యా రామస్వామి, బాగున్నావా?
బాగున్నాను సార్.
మీ ఎస్ఐ ఎలా ఉన్నాడు?
నమస్తే సార్. Good morning sir.
ఆపవయ్యా ఆపు. ఆ నడకేంటి, ఆ గెడ్డమేంటి, ఆ బొచ్చేంటి? ఎవడైనా నిన్ను చూస్తే పోలీసుడు అనుకుంటాడయ్యా.
తిరుపతి స్వామివారికి మొక్కుకున్నాను సార్. మీరొద్దంటే వెంటనే తీసేస్తాను సార్. ఆ పాపం మీకే చుట్టుకుంటుంది.
ఏయ్, తిక్కగా మాట్లాడు మాకు.
ఆడి కారు దగ్గర నుంచి అరటిపళ్ళు అమ్ముకునేవాడి వరకు వదలవా? వాళ్ళ దగ్గర కూడా ఎందుకే లంచాలు?
సార్, స్టేషన్ మీద ఇంత లాగాలి, ఎస్ఐ ఇంత లాగాలని ఎవరో పై అధికారులు ఆర్డర్ సార్. ఆ విషయం మీకు తెలీదా సార్?
జాగ్రత్తగా ఉండు రామస్వామి.
సార్.
కాస్త చూసుకుంటూ ఉండవా, ఏదైనా ఉంటే నాకు ఇన్ఫార్మ్ చేయి.
సార్.
రామస్వామి గారు, ఇక నుంచి మీరేం చెప్తే అదే నేను వింటా.
సరే బయలుదేరండి బయలుదేరండి.
అరే సూపర్ ఫిగర్ రా. రే భద్రం, జల్దీ కానీరా, సాయంత్రం సేట్ బర్త్డేకి పోవాలి.
ఇదే my బావాస్ mechanic shed.
Mechanic shed కాదు, మెకానిక్ షెడ్.
ఏంట్రా ఈ అమ్మాయి వెనకాల ఎవరు లేరనుకుంటారా? ముందు నేనున్నారు నా కొడుకులారా, ఏనుకుంటున్నారు?
ఏ నీ లొల్లి బాంజేరా. ఏందే సడన్గా వచ్చినావు?
ఇంతకుముందు హాస్టల్కి రోజూ వచ్చేవాడివి. నాకు హాస్టల్లో ఉండాలని లేదు. తొందరగా పెళ్లి చేసేసుకుందాం బావా.
కొంచెం కాన్వేరీ ఇస్తాని.
నీకు అర్థం కావట్లేదు. అమ్మా నాన్న నాకు ఆల్రెడీ సంబంధాలు చూస్తున్నారు. దానివల్ల నేను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను. ప్లీజ్, టెన్షన్గా ఉంది బావా.
బంగారం, నువ్వేం టెన్షన్ వాడకే, నీ ఉన్నాను కదా.
చిపో, టెన్షన్ పడకూడదంట. పదవే పోదాం.
బా నా ఫీల్ కూడా అయిపోతుందిరా.
గది కూడా ఓ రకమైన ప్రేమనేరా.
అంటే నాది కూడా. I I I I I.